Hi friends, welcome back to our channel. Honda Cars India recent గా భారత మార్కెట్ లోకి కొత్త Honda అమేజ్ సెడాన్ ను విడుదల చేసింది. Honda sub compact sedan third generation అయిన అమేజ్ ప్రత్యేకమైన అవుట్ సైడ్ డిజైన్, కొత్త ఇంటీరియర్ డిజైన్, అదనపు ఫీచర్స్, మెరుగైన భద్రతా లక్షణాలను కలిగి ఉంది. ఈ అమేజ్ మోడల్ వి, విఎక్స్ తో పాటు జెడ్ఎక్స్ అనే మూడు వేరియంట్లలో అందించబడుతుంది. కొత్త అమేజ్ మోడల్ ఎక్స్ షోరూమ్ ధర ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుండి పది పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల మధ్య ఉంది. ఈ ధరలు స్వల్ప కాలానికి మాత్రమే చెల్లుబాటు అవుతాయని కంపెనీ తెలిపింది. కొత్త Honda అమేజ్ కొత్తగా విడుదల చేసిన Maruti Suzuki డిజైర్ తో సహా Tata డెకా, hyundai ఆరాతో పోటీ పడుతుంది. దేశంలోని టాప్ టెన్ సిటీస్ లో కారు ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. బెంగళూరులో Honda Amaze top of the line variant on road ధర పదమూడు పాయింట్ నాలుగు లక్షలు. ఆ తర్వాత స్థానాల్లో ఢిల్లీ పన్నెండు పాయింట్ ఆరు లక్షలు, ముంబై పదమూడు లక్షలు, హైదరాబాద్ పదమూడు పాయింట్ నాలుగు లక్షలు, కోల్కతా పన్నెండు పాయింట్ ఆరు ఐదు లక్షలు, జైపూర్ పన్నెండు పాయింట్ ఏడు లక్షలు, అహ్మదాబాద్ లో ధర పన్నెండు పాయింట్ రెండు లక్షలుగా ఉన్నాయి. ఇండోర్ లో పన్నెండు పాయింట్ ఆరు ఐదు లక్షల ధరకు విక్రయించబడింది. న్యూ వేరియంట్ Honda అమేజ్ రెండు వేల ఇరవై నాలుగులో కంపెనీ అనేక గొప్ప ఫీచర్స్ ను అందించింది. ఇది L E D headlights, fifteen inches multi spoke alloy wheels, Z ఆకారపు L E D tail lights, shark fin antenna, chrome స్ట్రిప్లను పొందుతుంది. ఇవి కాకుండా డిజిటల్ క్లస్టర్ తో కూడిన ten point two five inches free standing infotainment system, automatic climate control, six speaker sound system, వెనుక A C vents, four sixty litre boot space, wireless charger, A C control తో remote start, Apple CarPlay, Android Auto, six air bags, A B S, E B D sensor ఆధారిత ఏడిఎస్ అడాస్ సిస్టమ్ కూడా కలిగి ఉంది. ఈ కారు నాలుగు సిలిండర్ల one point two litre N A petrol engine తో నైన్టీ హెచ్పి శక్తిని, వన్ టెన్ ఎన్ఎం టార్క్ ను ఉత్పత్తి చేస్తుంది. ఈ ఇంజన్ ఫైవ్ స్పీడ్ మాన్యువల్ లేదా సివిటి ఆటోమేటిక్ గేర్ బాక్స్ ఎంపికతో అందించబడుతుంది. మైలేజ్ పరంగా ఇది సివిటి ఎంపిక కోసం పంతొమ్మిది పాయింట్ నాలుగు ఆరు కేఎంపీఎల్, ఎంటీ ఎంపిక కోసం పద్దెనిమిది పాయింట్ ఆరు ఐదు కేఎంపీఎల్ పొందుతుందని క్లెయిమ్ చేయబడింది. Honda అమేజ్ రెండు వేల ఇరవై నాలుగులో పది సంవత్సరాల వరకు వారంటీతో విడుదల చేసింది. అంటే మూడు సంవత్సరాల ప్రామాణిక వారంటీ అందించబడుతుంది. దీనిని ఏడేళ్ల వరకు పొడిగించవచ్చు.